ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో కొత్త వైరస్, ప్రజలందరూ బిగ్ అలర్ట్, వాటి లక్షణాలు ఏంటనేది, నివారణ చర్యలు, డాక్టర్లు కీలక సూచనలు, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి తర్వాత దేశంలో మరో సరికొత్త వైరస్ అనేది తెరపైకి అయితే వచ్చిందనమాట. ఇందులో భాగంగా ఏ రాష్ట్రం అంటే ముందుగాల మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్లోని పాఠశాలలో పిల్లలకు ఇలాంటి వ్యాధి అంటే ప్రత్యేకమైన అనారోగ్యం వ్యాపిస్తూ కలకలం సృష్టిస్తుంది. సో ఎలాంటివి ఉన్నాయి ఏంటని చూసుకున్నట్లయితే ఈ వైరస్ ఈ వైరస్ పేరు వచ్చేసి టమాటా వైరస్ అనమాట. అంటే వైరస్ సోకిన వారి చేతులు, పాదాలు, అరికాళ్ళు, మెడ కింద, నోటిలో ఎర్రటి దద్దుర్లు అయితే వస్తాయన్నమాట ఈ వైరస్ సంబంధించిన లక్షణాలు. ఆ తర్వాత అవి బొబ్బలుగా మారుతున్నాయి. అంటే తర్వాత అవును, ఇది టమాటా వైరస్ కలకలం సృష్టిస్తుంది. సో ఇందుకు సంబంధించి పిల్లల్లో వ్యాప్తి చెందుతుంది. చిన్నారులో దురద, అదేవిధంగా మంట, నొప్పి కూడా అనిపించడంతో పాటు జ్వరం, గొంతు నొప్పి లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి అంటే స్ప్రెడ్ అవుతుంది అనమాట. లక్షణాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి. సో ఇందుకు సంబంధించి పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు సంబంధించి ఎక్కువగా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది కాబట్టి ఏదైతే ఈ వైరస్ గురించి పిల్లల వైద్య నిపుణులు మాట్లాడుతూ టమాటా వైరస్ సాధారణంగా hand to foot mouth disease అని పిలుస్తారనమాట. ఈ వ్యాధి ఎచినోకాకస్ అనేటువంటి వైరస్ వల్ల అయితే వస్తుందని చెప్పేసి తెలపడం జరిగింది. వ్యాధి సాధారణంగా ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య వయసు పిల్లలకు అయితే వస్తుందన్నమాట. ఇది చేతులు, కాళ్ళు, నోటి లోపల స్పష్టమైన దద్దులతో పాటు జ్వరాన్ని అయితే కలిగిస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ సమయంలోనే ఈహెచ్ఎఫ్ఎండి మామూలు సమస్య అయినా పెద్దగా ఆందోళన పడాల్సిన పని లేదని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్ రాజేష్. ఎందుకంటే ఈ వైరస్ వారం పది రోజుల్లో దాని తర్వాత మళ్ళీ క్యూర్ అయి తగ్గుతుందని చెప్పి చెప్తున్నారు. కారణంగా వైరస్ చాలా వరకు మల విసర్జన ద్వారా, చేతుల ద్వారా కడుక్కోవడం, పరిశుభ్రత పాటించకపోవడం వల్ల ఇది వ్యాపిస్తుందని చెప్పేసి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. పాఠశాలకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రీ స్కూల్లో పిల్లలు టమోటా వైరస్ బారిన పడ్డారని అంటున్నారు కాబట్టి సో ఇక యాజమాన్యానికి సంబంధించి తల్లిదండ్రులు అప్రమత్తం చేసి అలాంటి పిల్లలను పాఠశాలకు పంపొద్దని చెప్పేసి విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఇది ఒక వ్యాధి ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తుండడం వల్ల మన బిడ్డకు వ్యాధి ఉంటే అత అతన్ని ఇతర పిల్లలకు కలవనివ్వకుండా ఇది మన సామాజిక బాధ్యతగా వైద్యులు అయితే చెప్తున్నారు అనమాట. ఇది స్ప్రెడ్ అవుతుంది అనమాట. లక్షణాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట.